అందరికీ జై శ్రీరామ్ అండి, భారతమాతకు జై. ఈరోజు ఒక బొకడాగాడు ఎవరైతే ఉన్నాడో ఈ మాస్టర్ రాజు అనే ఈ సన్నాసి రాత్రి ఒక లైవ్ చేశారు. ఈ లైవ్ చేసింది దేనికి ఏంటి కారణం అంటే, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న సార్ ఫోటోలో ఈ ఈ సన్నాసి హిందువు కాదు, ఈడు ఈడు ఒక క్రిస్టియన్స్, ఈ క్రిస్టియన్గా ఉండి హిందువుగా నటిస్తున్నాడు ఈ బేవర్స్ నా కొడుకు. ఈ నంజా కొడుకు ఏం చేశాడంటే ఒకసారి ఈ వికేఆర్ గారి ఛానల్లోనో లేకపోతే ఎక్కడో వికేఆర్ ఛానల్లో ఫస్ట్ వచ్చింది మనకి అది. ఆ వచ్చినటువంటి ఆ వీడియో ఏంటంటే, ఈడు యేసు నిజదేవుడు అని చెప్పి చెప్పేశాడంట. అందుకని ఈ సన్నాసులు ఎవరైతే ఉన్నారో, ఈ బొకడా నా కొడుకులు ఎవరైతే ఉన్నారో, ఈ యేసు పాలుగాడు, ఈ యొక్క ఈ సన్నాసులు ఎవరైతే ఉన్నారో, ఎవరు ఈ మాస్టర్ రాజు, ఈ సన్నాసులు ఓ తొల్ల కొట్టేసుకుంటూ ఒక లైవ్ పెట్టారు. ఆ లైవ్లో ఏం వాగుతున్నారో ఒకసారి మీరే వినండి. విన్న తర్వాత ఈ నంజాకులు జరుగు వేసి జరుగు వేద్దాం. చెప్పరా చెప్పరా అని చెప్పరా
ఓకే, గుడ్ ఈవినింగ్ అందరికీ వందనాలండి. Welcome to Master Raju channel and and also Yesu Paul Ministries ఛానల్కి మీకు welcome చేస్తున్నాను.
బొచ్చులో చెప్పు.
ఈ రోజు ఒక మంచి టాపిక్ విషయం మాట్లాడడానికి వచ్చామండి.
ఆడిదొక మినిస్ట్రీ, ఇది ఒక తొక్కలో మినిస్ట్రీ. కానీ
మరి ఏమంటే భాస్కర్ రాజు గారు, కిరణ్ గారు, నెక్స్ట్ కొంతమంది ఉన్నారు. పని బట్టి బైబిల్ కల్పితామని అనేకమైన వీడియోలు చేశారు. పని బట్టి యేసు పుట్టలేదని లలిత్ కుమార్ గారు మన పది జనవరికి కూడా అసలు యేసు పుట్టలేదని భాస్కర్ కిల్లి గారు అయితే బోల్డ్ అని వీడియోలు చేశారు.
వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదరా.
యేసు పుట్టలేదు.
యేసు పుట్టలేదు, యేసుకి సైంటిఫిక్ ఆధారాలు లేవు, మేరీకి పుట్టారని చెప్పి మీరే అంటారు. మేరీకి పుట్టినోడు అంటే పరిశుద్ధాత్మకు పుట్టాడని చెప్పి అంటారు. పరిశుద్ధాత్మకే పుట్టినోడు దేవుడు ఎలాగవుతారా ఎరుపుగా? ఒక మనిషికి పుట్టినోడు దేవుడు కాదురా, అది ఆ సంగతి నీకు తెలుసు. సొల్లుకోలు చెప్తావురా, సొల్లు నా కొడక, నేనేమన్నా బేవర్స్ నా కొడక చెప్పు.
కాబట్టి వీళ్ళందరికీ ఒక మంచి ఆన్సర్ క్రైస్తవులు చెప్తే ఏదో వీళ్ళు కిట్టగా చెప్తున్నారని వీళ్ళు అనుకుంటున్నారు. అలాగే ఒకవేళ
మంచి ఆన్సర్ నువ్వు చెప్పకరా, ఆ మంచి ఆన్సర్ ఏంటో మేము చెప్తాము, అది మంచిది చెడు అనేది. నువ్వు చెప్పేది ఎలాగో పెట్ట కథలో కట్టు కథలు అనే సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నీ యూట్యూబ్లో నువ్వు లైవ్ పెడితే ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు చూడరు, అది కూడా నీ పిల్లమో నీ పిల్లలు తప్ప ఎవరు చూడరు. నువ్వు ఒక బోకునా కొడుకు అని చెప్పి మాకు అందరికీ తెలుసు. దాంతోపాటు ఈ యేసుపాలుగాడు, ఈ లుచ్చాగాడు పట్టపగలే బ్రోకరేడు, ఆ బస్ స్టాపుల్లో పడి తిరిగే మీకు అమ్మాయిలు కావాలా అమ్మాయిలు కావాలని చెప్పి అడుక్కుంటాడు. అది ఇటు ఈడు బతుకు. ఈడు ఒక లుచ్చాగాడు, ఈ లుచ్చాగాడిని తోడుగా వేసుకుని నువ్వు ఒక నువ్వు ఒక బేవర్స్ గాడివి. ఏదో బేవర్స్ నా కొడకలు చెప్పండి
ఒక హైందూ సహోదరుడు చెప్తే ఎలా ఉంటది? ఆయన మాటలు మనం విందామండి.
ఎలా ఉంటుంది విందాం.
ఎలా చెప్పాడు, బైబిల్లో దేవుడు ఉన్నాడు, ఆయన అందరికీ ప్రభు అని చెప్పుకొచ్చాడు అనమాట.
చెప్పరా బాబు చెప్పు, నువ్వంటే చెప్పు. లవడా చెప్పా సొల్లు.
మాటలండి, ఒక బ్రాహ్మణ్ కుటుంబం నుంచి నమ్ముకున్న.
వ్యక్తి అంత చక్కగా చెప్పడము నేను చాలా రేర్.
ఒరే వాడు చక్కగా ఏం చెప్పలేదురా నీకు, నువ్వు అనుకుంటావేమో చక్కగా చెప్పాడని. వాడు క్రిస్టియన్సీ నంజా కొడుకురా. ఎందుకంటే వీకేఆర్ అనే వాళ్ళు ఇచ్చా నా కొడుకు. ఇంతకు ముందు ఒక రెండు వీడియోలు చేశాను నేను. ఒక బ్రాహ్మణుల వేషం వేసుకుని వాళ్ళ చేత రామాయణం చదివించేసి నటించాడు రాడు. ఈడు అలాంటి కేటగిరీరా. నిజమైన హైందవుడు ఎవడు కూడా, కట్టర్ హిందూ అని చెప్పుకునేవాడు ఎవడో కూడా ఇలాగ డ్రామా యాక్ట్ వేయరా ఎదవా లుచ్చా నా కొడక. చెప్పరా నంజోడక.
చాలా నైస్గా చెప్పుకొచ్చారు. అవి విందామండి ఒకసారి,
విందాం చెప్పు.
మీకు నేను చూపెడతాను, ఒకసారి చూడండి.
చూపెట్టరా, చూపెట్టు.
గారు గుడ్
ఆడొక ఎదవా, నువ్వు ఒక ఎదవే, సరే ఇద్దరు సరిపోయారు. తోడు దొందు దొందు చెత్త నా కొడకల్లారా. మీకు మ్యాటర్ తక్కువ, సోది ఎక్కువ, సోది నా కొడకల్లారా.
హలో, కట్ అయినా సార్ మేడం?
అరే చెప్పరా, తొందరగా చేయరా, ప్లే చెయ్యి. సోది ముండా కొడక, సోది ముండా కొడక. ప్లే చేస్తాను చెప్పి భయపడవారా? భయపడి పారిపోయింది, గుండె ఆగిపోయింది. ఈడొకడు వచ్చాడు అదవా. ఈ దరిద్రపు నంజా కొడుకుని చూస్తే నాకు బీపీ పెరిగిపోతుంది. ఎదలు ఇచ్చాను నంజా కొడుకు. ఈడు ఈడు బతుక్కి మళ్ళీ సింహం బొమ్మ. అరే సింహాలం మేము పెట్టుకోవాలరా ఇరుపుక, నువ్వు మీ గొర్రెలు పెట్టుకోవాలరా. మీ యేసుగాడు చెప్పిన మాట మీరు వినరు, మీరు చెప్పేదే మీ యేసుకు వర్తించదు. సింహాలు ఎందుకు ఎందుకు వస్తాయరా?
కొద్దిగా
ఇవి వచ్చి చెడదవా.
సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మరి ఆ ఈరోజు నేను చూపెడుతున్న విషయం ఏంటంటే, అది ఒక ఒక బ్రాహ్మణ్
నువ్వు చూపెడుతున్న విషయం నా బొచ్చుల విషయం కానీ ఎదవసుళ్ళు ఆపి మ్యాటర్లోకి రావే బోకు నా కొడక.
చక్కగా ఆయన తెలియపరిచారంటే, నేను ఈరోజు లైవ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ
అరే నంజోడక, నాకు ఒక విషయం అర్థం కాదురా. నువ్వు లైవ్ చేయడానికి కారణాలు నాకు ఎందుకురా? నువ్వు మీరు మీరిద్దరు పెట్టే లైవ్ ఎంత చండాలంగా ఎంత చెత్తగా ఉంటాయో నాకు తెలుసు. అందులో ఏ కారణాలు ఉండవురా, అకారణాలు ఉంటాయి ఎక్కువగా. ఇప్పుడు ఇంతగానో సిచ్చుకుంటున్నావే, ఎవరో ఒక అతను వచ్చేసి ఏసు కోసం బొక్కు బొక్కు కబుర్లు చెప్పాడని చెప్పి మెచ్చుకో వాగుతున్నావే. ఇప్పుడు గతంలో ఏం జరిగిందో నీకు తెలుసా? ఒక నెల క్రితమేరా మీ ఫాదర్ అంట, ఫాదరు చర్చి ఫాదరు అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఆ బైబిల్ తీసుకెళ్ళి దై బూతు బైబిలు చెత్త బైబిల్ అని చెప్పి దూరంగా ఇసిరి దెంగి ఏంటి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు కదరా. మరి ఆ విషయం చెప్పరేరా? ఏదో బో బోగు నా కొడకరా, అది కూడా చూపిస్తారా మీకు నేను? సుత్త నా కొడకల్లారా, చెత్త నా కొడకల్లారని. చెప్పు. ఓరి నీ అమ్మ, నువ్వు ఇంతకు ఫోన్లో చూపిస్తారావా? గొప్పోడురా నాయన, నీ అమ్మ సోది నా కొడకని. చెప్పు. అది నీకు తప్ప మాకు వినిపిస్తుందిరా, అది నీకు తప్ప ఇంకెవరికి వినిపించదు.
సౌండ్ సౌండ్ తక్కువ పెట్టండి సార్, కొద్దిగా సౌండ్ తక్కువ పెట్టండి. అవునండి,
ఉండండి మిత్రులారా, నేను మీకు ఒకటి చూపిస్తాను. ఎందుకంటే వీడు వేస్ట్ నా కొడుకు, వీడు వీడేం డబ్బా కవర్లు తప్ప ఏమీ చెప్పరు ఈ నంజా కొడుకు. వీడు ఈ నంజాకు చెప్పే డబ్బా కవర్లు మనం వినక్కర్లేదు. మనం ఇంకొక వీడియో ప్లే చేస్తాను, ఉండండి మీకు. నేను ఇగో ఈ ఈ ఎదవంట, ఈ ఎదవ ఏం చెప్పాడు? యేసు నమ్మేసుకున్నాడు, యేసు దేవుడు అని చెప్పి చెప్తున్నాడు ఈ సన్నాసి. ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ రా, ఇప్పుడు వీడి వయసు ఎంత ఉండొచ్చు? మహా అంటే ఒక అరవై ఐదు నుంచి డెబ్బై మధ్యలో ఉండొచ్చు. ఇప్పుడు ఈడు ఈడు అమ్మని బ్రిటిష్ వాళ్ళు ఎవరో ఎక్కితే ఈ నంజాగుడు పుట్టుండొచ్చు. బ్రిటిష్ వాళ్ళు ఎక్కిన తర్వాత ఈడు పుట్టితే వీడికి ఈడిలాగా ఎరుపుకు లాంటి వాడు ఎవడో దొరికి వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకున్నాడు. ఈడు ఈడు కూడా యేసు లాంటి వాడేరా, అందుకని యేసుకు ఒత్తాసు పలుకుతున్నారు ఎదవా సన్నాసి నా కొడక. చెప్తాను వినండి, ఇంకా చెప్తాను ఈ నంజాగుడి గురించి. ఇప్పుడు ఈడున్నాడు, నిజమైన హిందూ అనేవాడు ఎవడో కూడా మతం అనేది మారరా మా, ఎందుకంటే అది ఒక దిక్కుమాల మతం. ఆ పుస్తకం చదవాలి ఎంతగాడు. భగవద్గీత కనుక చదువుంటే ఈ నంజాగుడికి ఆ మాట అనేవాడు కాదు. యేసు దేవుడు ఎలాగయ్యాడు చెప్పరా అంటే చెప్పరు. యేసు పరిశుద్ధుడు ఎట్లా అయ్యాడు చెప్పరా అంటే చెప్పరు. ఈడెవడో బొకడాగాడు అడ్డంగా బొట్లు పెట్టేసుకుని వచ్చాడన్న మాత్రాన ఈడేమన్నా ఈడు ఈడు చెప్పింది ఏమైనా ప్రామాణికమారా? మేము నమ్మేయాలారా? మరి అలాగనుకుంటే మరి మీ ఫా ఫాదర్ ఒకడు ఇందులో బూతులు ఉన్నాయి, ఈ చెత్త బైబిల్ నాకు వద్దు అని చెప్పేసి దూరంగా ఇసిరేసి దొబ్బేసాడుగా. మరి ఆడి మాటలు మీరు నమ్మాలిగా, మీరు ఎందుకు నమ్మర్రా? ఏదవా సోది నా కొడకల్లారా, సోది నా కొడకల్లారా, చెప్పరా ఏదవా చెప్పు. నాకు ఇంకొక డౌట్ ఏంటంటారా, వీడి పెళ్ళం కూడా వీడితో కాపురం చేసి ఉండదు. ఎందుకంటే వీడి ముఖం చూస్తే ఎరుపుకులా ఉంది. వీడి పెళ్ళం కూడా ఎవరితో పడితే ఆడితో తిరిగేసి, అప్పుడేమో వీళ్ళ అమ్మేమో బ్రిటిష్ వాళ్ళు తోముకుంటే ఈడు పుట్టాడు. వీడి పిల్లం ఎవరితో పడితే ఆడితో తిరిగితే వీడికి పిల్లలు పుట్టారు. వీళ్ళ పిల్లలు కూడా నీతిమంతులేం కాదురా, వాళ్ళు ఒక వ్యభిచారానికి పుట్టిన సంతానమే, ఒట్టి ఎదవలు వాళ్ళు కూడా. అందుకని ఈ నంజాకుడు రోడ్డు మీదకి వచ్చి వాగుతూ ఉన్నారు. ఈడొక లుచ్చా నంజాకుడుకు. మీకు కానీ విజయ్ కుమార్ కానీ వీకేఆర్ అనే వీకేఆర్ అనే ఎదవ నా కొడుకు కానీ ఈ నంజాకొడుకులకి ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే ఈ లుచ్చా నా కొడుకు యొక్క ఫోన్ నెంబర్ పెట్టండి రా, మీ దమ్మేంటో చూస్తాను. మీరు ఒక అమ్మకాపకి పుట్టిన నంజాకొడుకులు అయితే మీరు ప మీరు అంటే నాకు తెలిసి ఈ ఈ నీ వయసు కూడా ఇంచుమించుగా ఉంటాయిరా, ఒక అరవై ఐదు డెబ్బై ఉంటాయి. అంటే మీ అమ్మ కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి తొంగుంటే నువ్వు పుట్టేవేమో నాకు డౌటు. అందుకని భారతదేశంలో పుట్టి మన భా భారతదేశాన్ని అవమానిస్తూ బతుకుతున్నారు ఈ రోజు మీరు. ఇంకో ఈ నంజాగుడు కొన్నాడంటే ధర్మాన్ని బుదరదలతకి అవి అడ్డబొట్లు పెట్టేసుకుని నామాలు పెట్టుకుని వచ్చాడు. ఈడొక లుచ్చా నా కొడుకు అని నాకు అర్థమవుతానుంది. ఇటువంటి ఎదవల్ని రోడ్డు మీద కనబడితే రాళ్ళతో కొట్టి చంపేస్తారన్నమాట, నీకు అందరూ డౌట్ ఏం లేదు. ఇటువంటి నంజాగుడుకులు చెప్పే మాటలు మేము సోది మాటలు మేము వినము. అది చెప్పింది కూడా ఎవరికి చెప్పారా? మీలాంటి గొర్రెలు చెప్పారు, మాకు చెప్పలేదుగా. మాకు గనక చెప్పుంటే నంజోడుకు బట్టలు ఇప్పేసి కొట్టిన చోట కొట్టకుండా కొట్టి కొట్టి చంపేసేవాళ్ళం ఇటువంటి నంజోడుకుల్ని. ఇటువంటి ఎదవలు మేము ఎంకరేజ్ ఎంకరేజ్ చెయ్యం. ఒక భూత పుస్తకాన్ని మీ ఇంట్లో చదవండి, మీ ఇంట్లో పెట్టుకోండి అని చెప్పి అంటున్నాడంటే ఈడు ఎంత ఎదవ. ఒక బూతుగా నీకు ఈ బూతుగా నమ్మ నమ్ముకోండి అంటున్నాడంటే ఈడు ఎంత ఎదవైతే అంటాడమాట. ఏ రా సన్నాసి, ఎర్రిపూకు రాజా, ఎర్రిపూకు రాజు నేను అందుకరా ఎర్రిపూకు రాజు అనేది. ఏమని మీ పిల్లలు మీతో కాపురం చేయర్రా, పక్కోళ్ళతో కాపురం చేస్తారు రంజోడకలారా. సిగ్గులేదురా మీ ఇద్దరికనే బేబరస నా కొడకలారా. ఏదో దిక్కుమాల ఒక ఆడియో వీడియో ఒకటి పట్టుకొచ్చేసి ఇంకా చూపించేస్తామా గర్వాపస్ అయిన వాళ్ళ సంగతి ఏంటి? మీ క్రిస్టియన్స్ అనేది ఎంత శాతం తగ్గింది? పద్నాలుగు శాతానికి వచ్చింది ఈ రోజున, ముప్పై రెండు శాతానికి ఉండాల్సింది. ఎందుకు? మీలాంటి ఎదవల వల్లే, మీలాంటి లుచ్చా నా కొడుకుల వల్లే. మీ సన్నాసిపోకులు నా మొడ నంజా కొడకలారా. లైవ్లోకి వస్తే నంజా కొడకలారా నన్ను లైవ్లో తీసుకోవడం చేత కాదు నా కొడకలారా మీకు. ఇదిగో మిత్రులారా, నేను చూడండి లైవ్లోకి వెళ్ళాను, స్క్రీన్ షాట్ కూడా తీసాను లైవ్లోకి వెళ్ళి, అది కూడా నేను చూపి చూపిస్తాను మీ మీకు. కాకపోతే అది అవకాశం లేనట్టుంది బహుశా. అది కూడా నేను కావాలంటే కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను మీకు నేను. ఈ నంజా కొడుకు లైవ్లోకి వెళ్తే లైవ్లో తీసుకోరు, ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు. ఇలా బతుకులో నా మొడ్డ నంజా కొడకలారా, సిగ్గులే నంజా కొడకలారా, ఎందుకురా మీ బతుకులు? అడు అడుక్కు దేంగా నంజా కొడకలారా, రోడ్ల మీద తిరిగి అడుక్కోండి నా కొడకలారా. కొన్నాళ్ళు చూస్తే కొన్నాళ్ళకి మీరేం చేయాలంటే మా గుళ్ళు ఉన్నాయి కదా, మా గుళ్ళ దగ్గర అడుక్కోవాల్సింది మీ బతుకులు. మీ బతుకులు నా మొడ్డ నంజా కొడకలారా, సిగ్గులేదురా మీకు చేతగా నా కొడకలారా. ఎవడ్రా ఈడు బొకడాగాడు? ఈడు హిందూ అని ఎలాగ ఎలాగవుతారా? అడ్డబొట్లు నువ్వు పెట్టేసుకో. అగో మన ఎక్కడ దాకా ఎందుకు అప్పలనాయుడు, అప్పలనాయుడు ఏం చేశాడు? నిలువుగా అడ్డంగా బొట్లు పెట్టేసుకుని ఒక మంచం మీద కూర్చుని ఫోటో దిగాడు రా. మరి ఆడు ఆడు కూడా హిందువేనంటావా? హిందూ అయిపోయాడంటావా లేకపోతే క్రిస్టియన్ అయిపోయాడంటావా? ఆడు క్రిస్టియన్ కాదు, హిందువే. ఈడు ఈడు మాత్రం క్రిస్టియన్స్ నా కొడుకు. మీరు నటి వేషం వేసిన ఒక పగటి వేషగాడు ఈడు, గాడిద నా కొడుకు. ఈయన ఎంజా కొడుకుని పట్టుకొచ్చేసి మీరు యూట్యూబ్లో పెట్టుకుంటాం. బొచ్చు నా కొడకల్లారా, చెప్పు తీసు దిగుతా ఒక్కొక్క నంజరుకులు నీ అమ్మని దేంగా అంజరకలారా. చెప్పరా నంజర చెప్పు. వీడు బతుకుల మాట నాకు వీడి మాట మనకేం అర్థం కాదండి. వీడిది వీకేఆర్ గారి ఛానల్లో ఉంది, అది మీకు నేను వినిపిస్తాను. ఈ చెత్త నా కొడుకు మాట ఏం వినిపించట్లేదు. వీడు వీడియో చూపిస్తున్నాడు ఏదో బోకు నా కొడుకు. వీడు అడుక్కోదింగా నేను జడిగీడు రాజుగారు చెత్త నా కొడుకు. వీకేఆర్ గారి వీడియో వీడియోలో ఉంది. తర్వాత ఏదో కొన్ని కొన్ని దిక్కుమాల చా ఛానల్లో ఉన్నాయి, అది కూడా మేము మీకు చూపిస్తాను.
ఏదో చెత్త ఏదో చెత్త నాకు తయారయ్యారు మా ప్రాణానికి. ఎంతమంది కనుక దొరివేయాల నంజొడకలారా మిమ్మల్ని, నీకు సోది నా కొడకలారా. ఇదిగోండి ఈడే ఆ ఎదవ, ఆ ఎదవ ఎవడో కాదు ఈ ఎదవే.
Scale an online business to rupees a month, you need three things. Number one is you need a solid product. And for that,
చెప్పరా సన్నాసి చెప్పు.
వాళ్ళు ఎత్తట్లేదు అంటే ఇంకా డౌట్ అయింది, ఆయన ఉన్నాడో లేడో అని. ఉన్నాడో నేనే ఒప్పుకున్నాను, మీరు ఒప్పుకోకపోతే ఎలాగా?
నా బొచ్చులో గాడి నువ్వు ఒప్పుకున్నావు అని చెప్పేసి బ్రిటిష్ రేంజర్లు దిగితే పుట్టిన నంజోడికి నువ్వు ఒప్పుకున్నావు, అందుకని మేము ఒప్పుకోవాలరా. మెల్లో రుద్రాక్ష వేసుకుని చేతికి నాలుగు ఉంగరాలు పెట్టేసుకుని అడ్డబొట్లు పెట్టేసుకుని నంజోడికి నువ్వు వచ్చేసి మైక్ ఒకటి పట్టేసుకుని రోడ్లో పెట్టేసుకుని మేము ఒప్పేసుకున్నాను మీరు కూడా ఒప్పేసుకోని అని చెప్పి అంటారా నా కొడక? సిగ్గులేని నంజోడికి ఎవరు చెప్తావురా మాట? నువ్వు క్రిస్టియన్స్ నంజోడు చెప్తున్నావు, అలా ఆమెని అంటున్నారు అక్కడ సిగ్గు సిగ్గులే నా కొడకని. అది హిందువుల మధ్యలోకి రారా, బట్టలు ఒకటి తీసి కొట్టకపోతే పడకరా బేవరస నంజోడకని, బేవరస నంజోడక ఈ బతుకులో నా మొడ్డ నంజోడకని.
ఏ ఒక్క వర్గానికి కాదు, ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే.
ఇప్పుడు
Everybody, no caste and creed, ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది. అవునా కాదా? Praise the Lord.
అది చూసారా, విన్నారు కదా ఆ యాక్షన్ చూసారా? ప్లేజులాడ్ అని చెప్పి ఎవరు అంటారండి? పాస్టర్లు అంటారు. హిందూ అనేవాడు ఎవడో కూడా ప్లేజులాడ్ అన్న అనరు. వీడు ప్లేజులాడ్ అంటున్నాడంటే వీడికి అలవాటు అయిపోయింది, పాస్టర్కి అలవాటు అయిపోయింది. ఆ ముఖం నలుపు వచ్చేసింది, ఆ ముఖం వాడు ఫోకటర్ బాగా కొట్టుకుని ఆ నంజోడికి అక్కక్కడ నలుపు కనబడుతుంది. వీడు క్రిస్టియన్స్ నంజోడికి, వీడు వీడు హిందువు మాత్రం కాదు. ఎక్కడో మార్కెట్లోకి వెళ్ళి రోల్డ్ గోల్డ్ నాలుగు ఉంగరాలు కొనుక్కుని అడ్డు పెట్టేసుకుని రుద్రాక్షలో ఒక వంద రూపాయలు రెండు వందలు పెట్టి రుద్రాక్ష కొనుక్కుని మెల్లో ధరించేసి ఇగో ఈ సొల్లు చెప్తా వచ్చాడు ఈ నంజోడికి, ఈ సోది నా కొడుకు వీడు. ఈ అరే నంజోడిక నాకు ఒక విషయం అర్థం కాదు, నువ్వు మీ అమ్మని బ్రిటిష్ వాళ్ళు దింగితే నువ్వు పుట్టేవురా, అలాగే అందరూ అలా పుట్టాలంటావారా? ఏదో ఎరుపుకు నంజోడిక. భారతదేశం రా, భారతదేశంలో కట్టర్ హిందువులే ఉన్నారా, నీలాంటి ఎదవ శంకర జాతి వంకర నా కొడుకులు ఉన్నారా. ఆ నంజా కొడుకులు ఇలా మతం మారి ఇలా ప్రవచనాలు ఉపన్యాసాలు చెప్తారు నంజోడకలారా. ఈ ప్లేజ్లాడు అంటున్నారు చూడండి కావాలంటే.
హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము, మీరు పరలోకము అని అంటారు. మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే.
సో ఈ నంజోడికి అర్థం కావట్లా. అరే నంజోడక నీకు సంగతి చెప్తాను నేను, మేము స్వర్గం అని చెప్పి అనం, పరలోకం అని చెప్పి వాళ్ళు అంటారు. ఎందుకంటే యేసుని నమ్మితే పరలోకం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారా, మేము అనం. మీకు కృష్ణుడు నమ్ముకోండి మీకు స్వర్గం అవుతుంది, రాముడు నమ్ముకో స్వర్గం అవుతుందని చెప్పి అనం. నీ దేడి దిమాకు పూకులా మొట్ట దేడి దేడి దిమాకు నంజోడక ఎక్కడ దొరికారో నువ్వు నంజోడక నీ అమ్మని దెంగ. చెప్పరా నంజోడక చెప్పు.
భగవంతుడు మీకు ఆ పరలోకం చేరటానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
నేనే బొచ్చు, నేనే బొ నేనే బొషాను, నేనే యదవన, నేనే సన్నాసని కూడా చెప్పుకున్నాడు. నేనే తాగుబోతుని, నేనే వ్యభిచారని కూడా చెప్పుకున్నాడు రా. మరి అది కూడా చెప్పరా ఎరుపు. కానీ గాడిదలు దొంగతనం చేసాడు, తాగాడు, తిన్నాడు, ఎదవ రోడ్డు మీద తిరిగి పడుకున్నాడు. ఈ నీ ఆంబోతు మొహం పెట్టుకుని, ఆంబోతు అనకూడదు రోయ్, ఎద్దు మొహం పెట్టుకుని, పంది మొహం పెట్టుకుని నంజోడక పందిలా ఉండి అడ్డంగా బలిసి వచ్చేసి వాగేస్తున్నావు. నీ ఎర్రి పువ్వులు నా మొడ్డ ఎర్రి పువ్వు నంజోడక చెప్పరా, చెప్పరా నీ కొంత జరుగు నంజోడక చెప్పు.
పరిశుద్ధాత్మని మీ మధ్యలో పెట్టి మనందరి మధ్యలో
లవడా ఆత్మ మధ్యలో పెట్టి, లవడా ఆత్మ ఉందిరా అది పెట్టేసి వెళ్ళేట మధ్యలోకి నిన్ను నీ దగ్గర ఎరుపుకు నంజోడక ఎరుపుకు నంజోడక చెప్పరా.
ఉన్నాయి. ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా
ఆడి కంటి మీద నలుపులు చూసారా మే చూసారా మిత్రులారా?
పట్టుకుంటే.
ఆడి కంటి మీద నలుపులు చూడండి, ఇగో అదిగో ఎంత నలుపు వచ్చింది చూడండి. అంటే ఆడు క్రిస్టియన్స్ నంజోడు కాడు, బ్రాహ్మిన్స్ కాదు. ఫోకటర్ మాత్రం బాగా కొట్టుకుని మేకప్ బాగా వేసుకుని నంజా కొడుకు వచ్చిన ప్రతిసారి కూడా ఆడ ఆమెను ఆమెను అంటున్నాడు ఆడు. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది గొర్రె నంజోడు కనీడు. ఈ గొర్రె నంజా కొడుకు వచ్చేసి మనకు చెప్పేస్తాడు. ఇప్పుడు మీకు ఇంకొక వీడియో చూపిస్తాను మిత్రులారా, అది చూడండి. వీడు చెప్పే సోది మనం ఏం వినలేము, వినక్కర్లేదు కూడా. ఎవడో ఒకడు ఉన్నాడో ఆడొక వీడియో పెట్టాడు, అది చూడండి. మీకు చెత్త నా కొడుకులు అందరూ మనకే తగులుతారు. యాదవులు ఎంతమంది మంది చేయాలో అర్థం కావట్లేదు. యాదవులందరూ మనకే మన ప్రాణానికి వస్తారు ఎంతో ఎంజాయ్ కొడుకులు. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓ తెగ మొత్తుకుంటున్నాడు మనోడు. క్రైస్తవ్యం నుంచి హిందువులుగా హిందువుగా మారినటువంటి ఒక పాస్టర్ది ఆ వీడియో చూస్తున్నాను మిత్రులారా. అది కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు దాన్ని చూసి ఎలా చెప్తారో చూద్దాం. చెత్త నా కొడుకులు
మిస్టర్ మంగళ
వీళ్ళకి మీతి జాతి అనేది ఏమీ ఉండదు. నంజరులు దశమ భాగాలు తెంగటం.
వార్తా కథనాన్ని మీ దృష్టికి తెస్తున్నాను.
ఇదిగోండి
ముఖ్యంగా మన క్రీస్తు విజయం వ్యూవర్స్ అందరూ.
ఇదిగోండి మిత్రులారా, ఇతను ఇతను వచ్చేసి పాస్టర్. ఒకప్పుడు పాస్టర్ అయితే బూతు బూతు పుస్తకం మాకు వద్దు అని అవతల పాడేసి ఇదిగో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు ఈయన. ఈయన అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు అంటే ఆ హిందువుగా మారిపోయాడు. మరి ఇప్పుడు ఇతని గురించి ఏం చెప్తారు నా కొడుకులు? ఈయన గురించి మనం మన వాళ్ళు చెప్పాలి. ఇటు ఈయన ఇతని గురించి ఇతను చేసిన మంచి పనే కాబట్టి ఇతని గురించి మనం చెప్పాలి. ఎందుకని ఆ నంజా కొడుకులు చిన్న వీడియో పట్టుకొచ్చేసి ఇదిగో మీ హిందువే చెప్పేశాడు అని చెప్పేసి అనగడు. ఆడు ఎలాగో హిందువు కాదని ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఆడు దొంగ దొంగ నా కొడుకాడు. ఆ దొంగ నా కొడుకు కోసం మనం మాట్లాడుకోవడం కూడా ఇంకా దరిద్రం, వేస్ట్. ఇంకా చాలామంది మన వాళ్ళు చేశారు. ఇప్పుడు ఈయన ఒక పాస్టర్గా ఉండి, ఇదిగో పాస్టర్ పాస్టర్గా ఉండి ఇగో మాలేసుకున్నాడు, హిందువుగా మారాడు. ఇప్పుడు ఈ సంకనాకాలు ఇప్పుడు అందరూ వెళ్ళి కృష్ణేశ్వరం జరుగుకు అందరూ వెళ్ళి ఈ సంకనాకాలి, అప్పుడు బుద్ధి వస్తుంది ఆ నంజడుకుడికి. ఈ ఈ వీడియో మీద తర్వాత చేస్తాను మేడం మిత్రులారా. జై శ్రీరామ్, భారత మాతాకు జై.